నమస్తే, welcome to Bharat Today Telugu News. Secunderabad cantonment Menda division పరిధిలోని టీచర్స్ కాలనీ నుంచి రైలు నిలయం వైపు వెళ్లే భూగర్భ డ్రైనేజీ గత కొంతకాలంగా పొంగి పొర్లి టీచర్స్ కాలనీ, అంబేద్కర్ నగర్ బస్తీ తదితర ప్రాంత వాసులకు తీవ్ర అసౌకర్యంగా ఉంది. ఈ రోజు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆకస్మిక తనిఖీ చేసి పొంగుతున్న డ్రైనేజీని ప్రత్యక్షంగా చూసి అప్పటికప్పుడు water works general manager Vinod గారిని క్షేత్రస్థాయికి పిలిపించుకుని సమస్యను వారికి చూపించి ఎందుకు ఇన్ని రోజుల నుంచి ఈ సమస్య పరిష్కారం కాలేదని అడిగారు. వారి సమాధానంతో సంతృప్తి చెందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంటనే వాటర్ వర్క్స్ ఎండీ అశోక్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి సమస్య తీవ్రతను తెలియజేసి గతంలోనే ప్రపోజల్స్ పంపించామని, ఇంతవరకు ఎందుకు ఈ సమస్యను పరిష్కరించలేకపోయారని స్పందించిన అధికారులు వెంటనే సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పారు. ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక జీవో తీసుకురండి, ఎమ్మెల్యే ఇనాగ్రేషన్ రావద్దని తీసుకురండి అమ్మ, మజా వస్తుంది. నేనేమంటున్నా, ఏం కండిషన్ ఉంది సార్ ఇది? అది తమరికి నేను ఫొటోస్ కూడా పెట్టాను లైవ్ లోకి వెళ్ళి సార్, లైవ్ ఫొటోస్ పెట్టాను. ఒక్కసారి తమరు ఒకసారి వాట్సాప్ కూడా చూడండి. ఇది చాలా సీరియస్ ఇష్యూ, దాన్ని కొంచెం స్పందించమని చెప్పండి వాళ్ళకి. పెద్ద విషయం ఇది. ఇంత ఇంతమంది ఇంత ఘోరంగా ఉండే పరిస్థితి. ఆ పిల్లలకి ఎవరైనా పోవాలంటే మొత్తం మోరి నీళ్ళలోనే పోతుంది. ఏ ఏం చేసినావు? నేను నేనే ఉన్నా, ఇక రాను ఏడును, ఇక రా ఒకసారి. సరే, పరిష్కారం ఏంది? ఇప్పుడే ఎండి గారితో మాట్లాడినా, ఫోన్ వచ్చిందా? సార్ పెట్టిందా? ఎప్పుడైతుంది? ఎన్ని సంవత్సరాలు చేస్తావు?
సార్ ఇది శాంక్షన్ ఫస్ట్ పంపించాం సార్. అయితే మోటో డయామీటర్ అది కొంచెం తక్కువ ఉన్నది, ఇంకేమైనా ఎక్కువ పెట్టిన అని చెప్పి సెలెక్ట్ చేశారు సార్. ఆ మళ్ళీ దాన్ని చేంజ్ చేసి పంపించాం సార్. నేను లేదండి లేదండి పోయి మొన్న సాయంత్రం పోయి మొత్తం అమర్నాథ్
ఎప్పుడు చేస్తావు ఇది?
నేను చేస్తున్నాను సార్.
ఇప్పుడు నేను ఇగో ఇప్పుడు ఎండి గారికి ఫోటోకు ఇప్పుడు ఏంటి ఇప్పుడు కథ
ఈ ఈ వీక్ శాంక్షన్
భయా ప్రెస్ వాళ్ళ ముందే చెప్తున్నా, ఇటు ఆఫీసర్లు ఇట్లుంటే ఎవరు ఎవరు ఏం చేయగలుగుతారు?
సార్, ఇది యాక్చువల్గా రోడ్ వేసినప్పుడు డ్యామేజ్ అయిపోయింది సార్.
ఆ ఇన్ని ఇన్ని రోజులు నువ్వు ఏ ఏదో ఒకటి చెప్పొద్దండి. మీరు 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 పబ్లిక్ సర్వెంట్, మీరు ఏది అయితే ఏం చేయాలని ఆలోచించాలి. ఇన్నిన్ని రోజుల అంతా అక్కడి నుంచి ఒక బస్సులో చిన్నపిల్లలు కూడా దీంట్లోనే ఆడుకోవాల్సి వస్తుంది. ఏమైనా మంచి మన పిల్లలు అనేది ఆడనిస్తామా? మీ ఇంటి ముందు ఉంటే నిరోధులు ఉంటావా? సంవత్సరం నుంచి ఉన్న సంవత్సరం నుంచి అదే మాట చెప్తున్నా. నాకు వారం రోజుల క్లియర్ చేసిపోయి శాంక్షన్ కాదు, ఈ పని మొత్తం అయిపోయి నీళ్ళు అనేది బయటికి రావద్దు.
శాంక్షన్ తీసుకోండి సార్.
నేనే కాదు, అక్కడ కూడా చెప్పినా నేను, ఆ అటు సైడ్ కూడా చెప్పి చెన్నై దగ్గర ఏది కూడా నువ్వు చెప్పు. ఇప్పుడు అన్ని రాసుకో. ఇప్పుడు నేను దగ్గర ఉండి నేను శాంక్షన్ చేపిస్తా, లేకుంటే బడ్జెట్ అలాట్ చేపిస్తా. నేను చేసుకో, వన్ వీక్ అయితే అటు ప్రతిసారి చెప్తాను. నేను మీ ఇంటి మీద వచ్చి ధర్నా చెప్పి నా పేరు గణేష్ కాదు, ఎందుకంటే ఏ ఆఫీసర్ చేయకుండా ఆరింటి మీద ధర్నా, ఎందుకంటే ఈ పద్ధతి కాదు. ఇన్ని రోజులు అంటే ఎవరుకుంటారండి? అదొక సేవరేజ్ లైను ఆ టీచర్స్ కాలనీ నుంచి రైలు వరకు ఉంది. అది ఆల్రెడీ నేను చెప్పాను. ఇప్పుడు నేను ఇక్కడ ఇక్కడ ప్లేస్ ఉన్నా, ఇప్పుడు ఎక్కడైతే వాటర్ అంతా పోతుందో అది ఎన్ని రోజుల నుంచి చెప్పినా కూడా ఆయన ఏదో మేము పెట్టిన అప్లికేషన్ ఉంది, ఎస్టిమేషన్ ఉంది అంటారు. కానీ ఏం సార్ విషయం అది?
బొక్కల మధ్యలో విజువల్ కట్ అవుతుంది.
అంటే వీళ్ళు వినోద్ గారితో కూడా మాట్లాడలేదు, చాలా సఫర్ అవుతున్నారు అందరూ.
అయితే నేను వచ్చిన బొక్కలకే వస్తావా?
పెట్టిన అది.